కొందరు ఎట్లుంటారంటే ఈడ పార్కింగ్ చేయరాదంటే ఆన్నే పోయి ఆ బోర్డు కాన్నే పార్కింగ్ చేస్తారు. ఇచ్చట ఉమ్మేయరాదని రాసుంటే కాన్రిచ్చి పాన్ పరాకులు ఆన్నే ఉమ్మేస్తారు. ఈడ చెత్త వేయరాదని పెద్ద బోర్డు పెడితే ఆన్నే తెచ్చి చెత్త పోస్తుంటారు. మళ్ళా ఉల్టా వాళ్ళే సర్కారోళ్ళు చెత్త తీత్తలేరని బదనాం కూడా చేస్తారు. సర్కారోళ్ళే కాదు, మనం కూడా ఎట్లున్నామనేది చూసుకోవాలి కదా. అందుకే ఆ సొంటోళ్ళకు జర బుద్ధి వచ్చేటట్టు గీ కార్పోరేటర్ అన్న ఏమో చేసిండట. చూసేద్దాం పారి ఏం చేసిండో.
సర్పంచ్ తెల్లటి బట్టలు వేసుకొని చేతిలో కాగితం పట్టుకొని కుక్కనోటి కాడ పెడుతున్నాడు చూసిరా అన్న. హైదరాబాద్ లింగోజిగూడ కార్పొరేటర్ దర్పల్లి రాజశేఖర్ రెడ్డి లింగోజిగూడ సరూర్ నగర్ పొంటి ఎవ్వరు రోడ్ల మీద చెత్త వేద్దని చెప్పుకుంటా స్పెషల్ డ్రైవ్ చేసిండు. అయినా కూడా కొంతమంది రోడ్ల పొంట చెత్త కవర్లు అడ్డదిడ్డం ఇసిరిపోతున్నారట. ఇక సరూర్ నగర్ చెరువు కట్ట మీద అయితే చెత్త తెచ్చి వేసిపోతుర్రట. చెత్తకుండీలో కాకుండా ఏడబడితే అట్లా చెత్తేసే వరకు కాలనీల పొంటి రోడ్లు గలీజ్గా అవుపిస్తున్నాయి. దాంతో దోమలు కూడా తయారవుతున్నాయి. మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళు ఏం మెయింటైన్ చేస్తుర్రు, ఉల్టా లీడర్లు అనేది తిడుతున్నారట. కానీ పబ్లిక్ ఏమో చెత్త వేసే జాగాల చెత్త వేయకుండా అధ్వానంగా ఇష్టమున్న జాగాలు వేసిపోతురట. ఇట్లయితే ఎట్లా, జర అసంటోళ్ళకు బుద్ధ వచ్చేటట్టు చూడే కుక్క అనుకుంటా కుక్క నోటి కాడ వినతి పత్రం ఇచ్చిండు కార్పొరేటర్ అన్న. చెత్తను రోడ్ సైడ్ వాడేయద్దు ప్లీజ్ అని ఇంగ్లీష్లో రాసిన కాగితాన్ని కుక్క నోటి కాడ పెట్టిండు అన్న. మరి అన్న ఏ ఉద్దేశంతో కుక్కకు ప్లకార్డ్ ఇచ్చిండో మనకైతే తెలియదు. పాపం కుక్క నోటి కాడ ఏదైనా బొక్క పెడితే సంతోషం కానీ ఈ కాగితం ముక్క పెడితే నేనేం చేసుకోవాలి? అసలే ఆదివారం, నోటికాడ ఏదైనా ముక్క పెట్టి కుక్కకేదైనా వినతి పత్రం ఇస్తే అందం కానీ కాగితం పెడితే నాకేం పాయిదా అని ఫీల్ అయినట్టున్నది పాపం.